గ్రీన్ లీవ్స్ అంటే మీకు ఇష్టమేనా? అయితే ఒకసారి ఎరుపు రంగులో ఉండే ఆకుకూరల గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. గ్రీన్ లీవ్స్ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి తోటకూర కూడా మేలు చేస్తుంది. ఇంకా ఎరుపు రంగుతో ఉండటం వలన చూడటానికి బాగుండి పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. ఇక మిద్దె తోటలో మొక్కలు కానీ ఆకులు కానీ చుట్టూరా అన్నీ కూడా గ్రీన్గా ఉంటే ఆ కాళ్ళే వేరు. అలాగే ఉదయాన్నే లేవగానే మిద్దె తోట పైకి వచ్చి ఈ గ్రీనరీని అంత చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. అందుకే ఉదాహరణగా ఈ పెరుగు తోటకూరను చూపిస్తున్నాను. దీని ఆకులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. ఈ ఆకులే కాదు, దీని కాండం కూడా చాలా లావుగా ఉండి పులుసులోను దప్పడంలోను కుర్మాలోను రకరకాలుగా వాడుకుంటారు. ఇంకా దీని పూలు కూడా చాలా బాగుంటాయి. పూల్లోంచి విత్తనాలు రాలి పడిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం వేయకుండానే మొక్కలు వచ్చేస్తుంటాయి. ఇక చెర్రీ టమాటాలు, ఇవి ఒక స్పెషల్ అట్రాక్షన్. టమాటాల్లోనే స్పెషల్ అట్రాక్షన్ కాకుండా తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక ఎర్ర తోటకూర, తోటకూరలో రకరకాలు ఉన్నా కానీ ఈ ఎర్ర తోటకూర ఒక ప్రత్యేకం. ఇప్పుడు మనం చూస్తున్నది పూల గుత్తే. ఈ పూల గుత్తులోంచి విత్తనాలు రాలుతాయి. రాలి పడిన తర్వాత చుట్టుపక్కల వ్యాపించి ఈ రకంగా మొక్కలు మొలుస్తాయి. అయితే మనకు కావాల్సినప్పుడు వేరే చోట విత్తనాలు కనుక వేసుకున్నట్టయితే వేరే చోట కూడా మొక్కలు పెంచుకోవచ్చు. లేదా వదిలేస్తే విత్తనాలు రాలి ఈ రకంగా మొలుస్తూ ఉంటాయి. ఈ పెరుగు తోటకూర కూడా అలా రాలి పడి మొలిచిన మొక్కే. అయితే ఇప్పుడు మనం పెరుగు తోటకూరకి ఎర్ర తోటకూరకి ఉన్న వ్యత్యాసం ఒకసారి చూద్దాం. పెరుగు తోటకూర ఆకులు చాలా పెద్ద పెద్దగా వస్తుంటాయి. చెట్టు కూడా చాలా పెద్దగా అవుతుంది. ఇది 5-6 అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. దీని కాండం కూడా లావుగా ఉండి వాడుకుంటారు. ఇక ఎర్ర తోటకూర అయితే కాండం అంత లావు కాదు, అంత ఎత్తు కూడా పెరగడం తక్కువే పెరుగుతుంది. ఆకులు కూడా పెరుగు తోటకూరతో పోలిస్తే చిన్నగా ఉంటాయి. ఇక పోషక విలువలకు వస్తే ఒకదాని మించి ఒకటి, ఒకదానికి ఒకటి తగ్గదు. అన్నింటిలోనూ పోషక విలువలు బాగా ఉంటాయి. అయితే తోటకూరలో గ్రీన్గా ఉండేది పెరుగు తోటకూర కానీ, కొయ్యి తోటకూర కానీ, వేరే తోటకూర కానీ సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనికి కారణం పెరుగు తోటకూర బాగా ఎత్తుగా పెరుగుతుంది, పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది, తొందరగా చేతికి అందుకు వస్తుంది. మీరు ఒక మాట వినే ఉంటారు, తోటకూరలాగా తొందరగా పెరిగిపోయారని చెప్పి అంటారు, తొందరగా సాగిపోయారని చెప్పి అంటారు, అలాగే తోటకూరలాగా వాడిపోయారని కూడా అంటారు. ఆ మాటలు వినే ఉంటారు మీరు. ఎందుకనంటే ఈ తోటకూరలో ఉన్న లక్షణం ఏమిటంటే చాలా తొందరగా పెరుగుతుంది, తొందరగా చేతికి అందుకు వస్తుంది. ఇంకా ఎండ వేడిమి అధికమైనా లేకపోతే నీరు తక్కువైనా కానీ వాడిపోతుంది. అందుకే అలా అంటూ ఉంటారు. ఇక ఎర్ర తోటకూర విషయానికి వస్తే పెరుగు తోటకూర కంటే ఎత్తు తక్కువ పెరుగుతుంది. దీన్ని పెరుగు తోటకూర ఆకుల కంటే కూడా చిన్నగా ఉంటాయి ఆకులు. అయితే చూడటానికి కాండం కానీ పూలు కానీ ఆకులు కానీ ఎర్రగా ఉండి చాలా అట్రాక్షన్గా ఉంటాయి. ఇంకా ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అంటారు కదా, అవన్నీ కూడా మన పెరుగు తోటకూరలో కొయ్యి తోటకూరలో ఏవేవైతే ఉన్నాయో ఇందులో అన్నీ ఉంటాయి. ఇంకా దీని కంకి కానీ విత్తనాలు కానీ చాలా ఎక్కువగా వస్తుంటాయి. మామూలు తోటకూర కంటే ఈ ఎర్ర తోటకూరలో విత్తనాలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఆకులు కాండంతో పాటు ఈ విత్తనాలు వచ్చేటువంటి పూలు అనుకోండి, ఇవి చాలా అందంగా ఉంటాయి. దీనివలన బర్డ్స్ కానీ హనీ బీస్ కానీ ఇవన్నీ గార్డెన్ మొత్తం తిరుగుతూ ఉంటాయి. చూడండి, ఆకులు కానీ పూలు కానీ ఎలా ఉన్నాయో ఒకసారి మీరు కూడా చూడండి. ఈ కంకులు చూస్తే చాలా బాగుంటుంది. ఈ కంకులు అంటే ఇవి పూల గుత్తులండి. ఇందుట్లో నుంచి మనకు విత్తనాలు వస్తాయి. ఈ ముదిరిపోయిన తర్వాత రంగు మారిపోయి ఇందులో నుంచి విత్తనాలు వస్తూ ఉంటాయి. ఇంతకు స్టార్టింగ్ ప్రథమం మనం చూసింది అదే విత్తనాలు. ఉదాహరణకి ఇది కంకి. ఈ కంకులను చూడండి, మొత్తం పండిపోయిన తర్వాత ఎండిపోయి ఇలా ఉంటుంది. ఇందులో నుంచి విత్తనాలు రాలిపోతాయి. లేదనుకుంటే మనం రాలకుండా భద్రపరుచుకుని వేరే చోట ఎక్కడైనా వేయాలనుకున్నప్పుడు భద్రపరుచుకుని అలా వేరే చోట కూడా వేసుకోవచ్చు. ఈ విత్తనాలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ విత్తనాలు వచ్చేటువంటి పూలు చూడండి, ఎన్ని పూలు ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో ఒక్కసారి మీరు పరికించి చూడండి. గార్డెన్కి ఒక అలంకారం ఈ ఎర్ర తోటకూర. ఇంకా దీనివల్ల ఎన్ని లాభాలో తెలిస్తే ఎవరు విడిచిపెట్టరు. అందుకే రండి ఒక్కొక్కటిగా ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. దీనివలన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ స్థాయిని కంట్రోల్ చేస్తుంది, క్యాన్సర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు ఇది తీసుకోవటం వల్ల షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. ఇంక ఇందుట్లో vitamin A, B, C, E ఉన్నాయి. Calcium, potassium, magnesium, phosphorus, zinc ఇలా చాలా ఉన్నాయి. ఇంకా పొటాషియం, ఫైబర్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఈ ఎర్ర తోటకూరని వారానికి 2 లేక 3 సార్లు తీసుకోవటం వల్ల బీపీ నియంత్రిస్తుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, ఎముకలు దృఢంగా అయ్యి దంతాలు కూడా గట్టిపడతాయి. ఇంకా ఇందుట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ శాతం త్వరగా పెరుగుతుంది. ఇంకా కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించటం వల్ల హార్ట్ అటాక్, హార్ట్ రిస్క్ ఇటువంటి ప్రాబ్లమ్స్ను కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలాంటి ఎన్నో ఉపయోగాలు ఉన్నటువంటి ఎర్ర తోటకూరని వెంటనే తెచ్చి పెంచుకోండి. ఇంకా ఒకసారి దీన్ని పెంచినట్టయితే పూలు కంకులు వచ్చేంత వరకు ఉంచినట్లయితే మరుసటి సంవత్సరం కానీ తర్వాత కానీ మళ్ళీ విత్తనాలు వేసే అవసరం లేకుండా దాని అంతటా అదే విత్తనాలు రాలి గార్డెన్ మొత్తం ఎర్ర తోటకూరతో నిండిపోతుంది. ఇంకా పూలు వచ్చినప్పుడైతే చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా ఒక అలంకారంగా చేసినట్టుగా అయితే ఆర్నమెంటల్ ప్లాంట్స్ లాగా ఉంటాయి. ఇంకా దీని ఆకులు, పూలు, కాండము అంతా ఎర్రగా ఉంటాయి. విత్తనాలు వచ్చి ఈ స్థాయికి ఎండిపోయేంత వరకు కూడా అలాగే ఉంటాయి. విత్తనాలు వచ్చి ఎండిపోయిన తర్వాత కంకులు కూడా చూడటాక అది కూడా అలంకారంగానే ఉంటుంది. ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ ఎర్ర తోటకూరని, ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ ఎర్ర తోటకూరని వెంటనే తెచ్చి మీ గార్డెన్ వేసి పెంచుకోండి. దీనివల్ల ఆరోగ్యం, అందానికి అందం, అలంకారానికి అలంకారం, ఇవన్నీ ఉన్నటువంటి ఈ మొక్క మన గార్డెన్లో ఉండి తీరాల్సిందే. మీరేమంటారు? ఈ ఎర్ర తోటకూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో అనేది కూడా వ్రాయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thanks for watching. This is Manikonda Hanumantharao from Gardening AtoZ vlogs. See you soon. Jai Hind.